ఇదేనా?
వెనక్కి రా నా పక్క చైర్లు చైర్
రండి మేడం. వాళ్ళతో పాటు ఐఈసీలో కూడా మదర్ తర్వాత వెంకటస్వామి దగ్గర ఎన్నో నెల ఫిఫ్త్ మంత్ మీ దగ్గర అది హాస్టల్ బాగుపడిందా?
సబ్జెక్ట్ ఏది వెయ్యాలా?
అంబేద్కర్ నగర్ ఆరాధన చూసావా? ఇప్పుడు మామూలు ప్రోగ్రామ్కి వచ్చావు ఇక్కడికి. ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్కి ఎప్పుడైనా వచ్చావా నువ్వు? ఎప్పుడు రాలా. వెళ్ళేమంటే వాళ్ళు ఏమంటున్నారు, వెళ్ళా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కాస్త చాటు పిల్లలకు పాలు ఇచ్చుకోవడానికి తల్లులకు ఒక చాటుగా ఒక రూమ్ కూడా పెట్టారు అనేది నీతో పాటు ఉన్నటువంటి తల్లులకి గర్భవతులు కూడా చెప్పి కూడా పని ఉంది, అంత పని రాదు, పని వచ్చినా కానీ చాటు కావాలి. పేరు కూడా చదవాలి ప్రెస్లో రేపు. ఏం పేరు అది పేరు? నేను ఎన్నో నెలమ్మా? బాలుల బాలుల కేంద్రం కన్నా బాలుల బాలుల వికాస కేంద్రం పెట్టారు. కానీ ఇక్కడికి వచ్చేలాగే వికాసం అని పెట్టారు, బాలుల వికాస కేంద్రం అంటే దానికి డిఫరెంట్ పర్యాయ పదాలు, డైరెక్ట్ మీనింగ్ ట్రాన్స్లేట్ చేస్తారు. అది బా బాలల వికాస కేంద్రం అని పెట్టారు. జేసీ గారు మీరు అంటే ట్రాన్స్లేషన్ కరెక్ట్ చేయాలి కదా, మీరు మీ వాళ్ళు పెట్టి ట్రాన్స్లేషన్ కరెక్ట్ చేయాలి కదంట. Learning material physical book madam, ఏదన్నా ఎలక్ట్రానిక్?
మీటింగ్ పెట్టి మనం
సాయంకాలపు బయటి ఆటలు, చిన్నారులకు మేనేళ్ళు ప్లాస్టిక్ వాడకం కారణం. దూరం చెయ్యి.
స్టేజ్ ముందు
నేను నా పోషకాహారం పట్ల శ్రద్ధ వహిస్తానని, ప్రతిరోజు నేను తినే ఆహారంలో శక్తి, మాంసం తగినంత ఉండే వాటినే తింటానని, కృత్రిమ రంగులు, రసాయనాలు, అధిక ఉప్పు ఊబకాయానికి లేదా ఇతర అనారోగ్యాలకు మూలమని, పోషకాహార ఆవశ్యకత మరియు.
రొమ్ము క్యాన్సర్ అరికట్టు. ముర్రుపాలు బిడ్డకు బలం, వ్యాధి నిరోధక అధిమూల. గర్భస్థ శిశువుకు కావాలి అమ్మా నాన్న ఆదరణ. గర్భవతి బంగారు బిడ్డ కావాలంటే ప్రతి అమ్మని తయారు చేద్దాం. చిన్నారికి కావాలా చక్కెరతో దూరం. డబ్బా పాలు చేతుకు చిల్లు, అమ్మ పాలు అందరి మేలు. ప్రేమ పంచితే తల్లిదండ్రులు, ప్రేమను పంచుతారు పిల్లలు. తల్లి పాలు బిడ్డకు పట్టు, రొమ్ము క్యాన్సర్ అరికట్టు. ముర్రుపాలు బిడ్డకు బలం, వ్యాధి నిరోధక అధిమూల. గర్భస్థ శిశువుకు కావాలి అమ్మా నాన్న బాలింతకు అత్యంత కీలకం. చిరుధాన్యాలను మరవద్దు, ఆరోగ్యానికి అది ముద్దు. ప్యాకెట్లో అమ్మే చిరుతిండి ఆరోగ్యాన్ని చేయకండి.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే బాల్యంలో చాలా విలువైంది. ఈరోజు బాల్యంలో శిశు మరణాలు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది, మాతృమరణాలు తగ్గించుకోవాల్సిన విషయం ఉంది. ఇంకోటి మన జిల్లాలోకి వచ్చేలేకే వీటితో పాటు బాల్య వివాహాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనం ఒక సమీకృతంగా తీసుకొని ఈ కార్యక్రమాలు ఏదంటే పోషణ్ పహాడ్ కింద, పోషణ్ ప పట్వాడ కింద మన కార్యక్రమాలు తీసుకుంటున్నాం. జిల్లాలో రోజుకొక థీమ్తో గ్రామ స్థాయి వరకు కూడా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. దీనిలో పిల్లలకి తల్లిపాలు శ్రేయస్కరం అనేది, తల్లిపాలు ఎక్స్క్లూజివ్ తల్లిపాలు తల్లిపాలు మాత్రమే పట్టాలని, ఆ తర్వాత వచ్చేసరికి వీనింగ్ చేసుకోవటం, ఆ నెక్స్ట్ వచ్చేసరికి పిల్లల్లో మొదటి వెయ్యి రోజులు వాళ్ళు పాల నుంచి ఆహారంలోకి మారిన తర్వాత భోజనంలోకి కావాల్సినటువంటి న్యూట్రిషన్ ఏది ఇవ్వాలి అనే మీద అవగాహన కల్పిస్తూ దీనికి సంబంధించినటువంటి టెక్నాలజీని కూడా అంగన్వాడీ కేంద్రాలకి మనం అందజేస్తున్నాం. ఎందుకంటే పిల్లల్లో వికాసాన్ని గుర్తించడం కోసం ఇది శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంతో పాటు కామన్గా వచ్చేయండి క్వాషియార్కర్, మెరాస్మస్, ఎనీమియా, ఈ మూడు వ్యాధులను కూడా గుర్తించి వాటికి చికిత్స అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఎనీమియా రహిత జిల్లాగా తీసుకురావాలనేది లక్ష్యం. ఈ లక్ష్యాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. దీని విషయంలో అధికారులు, ముఖ్యంగా medical and health, I C D S departments, అదేవిధంగా స్కూల్కి వచ్చే పిల్లలు కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మూడు కూడా కీలక భూమిక పోషించాలి. దీని విషయంలో మనకి ఇక్కడే బ్రెస్ట్ ఫీడింగ్ అంటే ప్రభుత్వ కార్యాలయానికి వచ్చినటువంటి తల్లికి బిడ్డకు పాలు ఇచ్చేదానికి కావాల్సినటువంటి ప్రైవసీ కోసం రూమ్ ఏర్పాటు చేయటం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఇదే విధంగా దీన్ని ఎక్కడైతే ఎక్కువ మంది మహిళలు వచ్చేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, ఇంకెక్కడ కార్యాలయాల్లో కూడా ఏర్పాటు చేసే విధంగా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను వారికి కూడా సూచిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ వారికి కూడా నేను అభినందన తెలియజేసుకుంటూ, ప్రతి పుట్టిన బిడ్డ కూడా ఎవరు కూడా పైకి రావాలి, ఎదగాలి, అన్ని విధంగా ప్రయోజనాలు కావాలి సంకల్పం. ఏ ఒక్కరూ కూడా మధ్యలో వారు నష్టపోకూడదు, సమాజం నష్టపోకూడదు. వాళ్ళకి కావాలి, మనం చేయగలిగింది ఏంది, ప్రివెంట్ చేయగలిగింది పోషకాహార లోపం లేకుండా మనం చేయగలి. ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకుంటా ఉంది వీటి కోసం. అదేవిధంగా ప్రజల్లో కూడా అవగాహన పెరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ చూపుతా ఉన్నారు. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా మరీ రిమోట్ ఏరియాస్, అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో ఈ సౌకర్యాలని మనం పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. జిల్లా యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా కలెక్టర్ గారిని, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారిని, పీడీస్ని పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఇంకోటి బాలల వికాస కేంద్రాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేశారు. దానిలో ఒక ఫైవ్ మెంబర్స్ టీమ్ తోటి ఏర్పాటు, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఏర్పాటు చేసి వాళ్ళ హక్కుల కోసం, సంరక్షణ కోసం, వాళ్ళలో పరివర్తన తీసుకోవడం కోసం ఇది ఏర్పాటు చేయడం కూడా అభినందన తీసుకోదగ్గం. కలెక్టరేట్కి వచ్చినటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు వీలైనంతకు ఈ కేంద్రాలు కూడా సందర్శించి వీటికి సంబంధించిన సమాచారాన్ని గ్రామాల్లో కూడా షేర్ చేసుకోవాలి. ముఖ్యంగా నేను మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ మనం నెగటివ్ న్యూస్ ఎతికే కన్నా కూడా ఇలాంటి సమాజానికి ఉపయోగపడే పాజిటివ్ అంశాలు కూడా మీడియాలో కొంచెం ఫ్రీక్వెంట్గా మీరు వాటిని మీరు ముద్రించడము లేకపోతే టెలికాస్ట్ చేయడం మంచిదని చెప్పేసి మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పోషణ్ పక్వాడా మన ప్రకాశం జిల్లాలో ఏప్రిల్ ఎయిత్ నుంచి ఏప్రిల్ ట్వంటీ టూ దాకా మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క థీమ్ తీసుకుని జరుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం, దానికి గౌరవ మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ స్వామి సార్ రావడం, అదేవిధంగా గౌరవ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ మేయర్ కూడా ఈరోజు పాల్గొవడం చాలా సంతోషం. దీనికి ముఖ్య ఉద్దేశం ఫస్ట్ థౌజండ్ డేస్ పిల్లలు పుట్టి ఫస్ట్ థౌజండ్ డేస్ వారికి ఒక హెల్త్, ఎటువంటి ఆహారాలు ఇవ్వాలి, బ్రెస్ట్ ఫీడింగ్ దాని గురించి ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి కల్పించడం. అదేవిధంగా pregnant ladies, lactating mothers, adolescent girls వారు అందరూ కూడా హెల్త్ పైన ఒక అవగాహన ప్రజలకు కల్పించాలి. దాన్ని ఉద్దేశంగా పెట్టుకుని అదేవిధంగా ఒక హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ దాని గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, ఈ మూడుని ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని ఈ పోషణ్ పక్వాడా అనేది జరుపుకోవడం జరిగింది. అన్ని విలేజెస్లో village health sanitation and nutrition day మాతా శిశు సౌభాగ్య దినంగా జరుపు జరుపుకోవడం జరిగింది. సో దాని ద్వారా ప్రజలు అందరికీ కూడా ఒక మంచి అవగాహన, పోషకాహారం గురించి ఎలా తినాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ముఖ్యంగా pregnant, lactating and adolescent girls, అదేవిధంగా చిన్న పిల్లలు. మన జిల్లాలో ఒక నైన్ ట్వంటీ సెవెన్ శామ్ పిల్లలు ఉన్నారు. వారు అందరికీ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక టెస్టింగ్ చేయించి వారికి మెడికల్ ఎన్ఆర్సి దాంట్లో ఎక్కువ పోషక లోపాలం ఉన్న పిల్లల్ని గుర్తించి ఎన్ఆర్సీకి రెఫర్ చేయడం జరిగింది. ఇవి కూడా మన జిల్లాలో మన జిల్లాని ఒక అనీమియా ముక్త్ ప్రకాశం జిల్లాగా చేయడానికి కంటిన్యూస్గా అందరి సహకా కోఆపరేషన్తో చేయడం జరుగుతున్నది. సెంటర్ కూడా మన ప్రకాశం కలెక్టరేట్లోనే ఇక్కడికి వస్తున్న ప్రజల కోసం ఒక బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.